మరి మహానివేదన జరుగుతోంది. కాలు కడుక్కునే స్వామి తొందరగా కడుక్కుని బొట్టు పెట్టుకుని ఓం స్వామి హరిహర సుతని ఆపద్బాంధవని అనాథ రక్షకని కులసపులై బాలకని ఎరుమేలి శాస్తావే వావర స్వామి నివాసియే శ్రీరంగపట్టణ వాసియే కరుపత్తూరు వాసియే సద్గురునాథనే వేద పొరుళే నిత్య బ్రహ్మచారియే సర్వమంగళదా వత్సలనే బోధగణాధిపతియే శక్తి రూపనే శత్రు సంహారణే సద్గుణమూర్తియే పరాశక్తియే లోకరక్షకనే అమిత గుణాకరణే అలంకార ప్రియనే అళుదా మేడే కలిడం గుండ్రే ఇంజివార కోటయే ఉడుంబార కోటయే. మా అల్లుడు మంచివాడు, అయ్యప్ప నాకు నా జీవితంలో బట్టంటే బండి ఇచ్చాడు లాగలేదు. అంటే అలాగా జ్యోతిలో చేసి రూపాయి ఖర్చు లేకుండా అయ్యప్ప స్వామి ఆరోగ్యం చూసుకుని స్వామి మన దగ్గర స్వామి మాకు దేవుడు ఇచ్చేశాడు. మిగతా వాళ్ళు చెప్పరు తెలుసా మీకు, అదో షై ఫీల్ అవుతారు, ఏంటో ఇగో అమ్మో మనం ఏంటి అయ్యప్పలనే వచ్చామా, దేవుడైనా మన అనే టైప్లో ఉంటారు. యాక్చువల్గా మీరు నమ్మరు, పిల్లలు లేని వారు పిల్లలు, ఉద్యోగం లేని ఉద్యోగం, కనకేశ్వరరావు మన స్వర్గ పిల్లలు ఉంటారు. నేనేది ఇలాంటి వాటి వల్ల ఉత్సాహం పెరుగుతుంది, మన మతం మీద నమ్మకం పెరుగుతుంది, విశ్వాసం పెరుగుతుంది. ఎంతో మంది ఉన్నారు, నేను పేరు పేరున చెప్పాలని మీరు ఆశ్చర్యపోతారు. వాళ్ళ కారులో తిరుగుతూ తెల్ల బట్టలు వేసుకున్న వాళ్ళు ఎంతో మంది ఒకప్పుడు ఏమీ లేకుండా అయ్యప్ప మాల వేసుకుని వాళ్ళ కారులో తిరుగుతున్నారు. నాకు తెలుసు, నా 76, 46 సంవత్సరాల్లో నేను ఎంతో మంది చూశాను. నేను అనేది ఏంటంటే సరదాగా ఇలాంటి కార్యక్రమం జరుగుతున్నప్పుడు లేచి అయ్యా నేను మాల వేసుకున్నాను, మా అమ్మాయికి జరిగింది, లేకపోతే మా కుటుంబాన్ని అని చెప్తే అదొక రకమైన ఆనందం. ఈ ఆనందం మీరు ఎంత పెట్టినా రాదు, ఎంత ఇచ్చినా రాదు. కానీ భగవంతుని మహిమ ఎప్పుడైతే చెప్తారో మనకు తెలియకుండానే మన రోమాలు నుంచుంటాయి, మనలో ఒక రకమైన ఉత్తేజం కలుగుతుంది. అలా ఎంతోమంది వ్యవసాయం కానీ, ఇప్పుడు అదిగో అక్కడ ఉన్నారు సీతారాంపురం, ఆ మాత లేచి నిలబడి మాత నువ్వే 18 వాళ్ళు ఒకప్పుడు గడిచేది కాదు వ్యవసాయం, వాళ్ళ హ్యాపీ సొంతగా అదిగో మొగుడు మా మహిమలు జరిగినాయంటే అక్కడ ఒక్కొక్కరికి ఇవాళ ఎంతో ఆనందంగా ఉంది. నేను ఏది అలాంటివి చెప్పాలి, మనం చెప్తేనే మనకు తెలుస్తాయి. 70, 76 మంది అవుతారు. జోగనపాలెం 70, 76 అవుతారు. తడికిలిపూడి 120 అవుతున్నారు. వీరంపాలెం తడికిలిపూడి ఎంతమంది అవుతున్నారు?
అయ్యప్ప శరణమప్ప
7. ఆయన నా శిష్యుడే. అలా నిన్న కాక 2వ తారీఖున కొయ్యూరులో కదలనే కదలు భజన అయిన తర్వాత దాని అంతటా అదే వెళ్ళిపోయింది. అంటే అంటే అన్నీ కూడా కొంచెం జాగ్రత్తగా చూసుకోండి స్వాములు. ఏ ఆ స్వామి వద్దన్నాడే అండి. ఆ శాస్త్రాన్ని ప్రస్తావన చేసిన వారు మోటూరు కనకేశ్వరరావు గారు, లాయర్ అప్పారావు గారు, గంగాధరరావు, వీళ్ళు ఏదో సరదాగా 100 మంది. ప్రసాద్ స్వామి దుగ్గిరాల చింతమనే మొక్కలు ఇస్తుంటారు. అలాగే మనకి మంచినీళ్ళు సమర్పిస్తున్న సూర్య వాటర్ వారు. కాబట్టి మీరు కూడా ఏమయ్యారు, దీంట్లో ఒక వాటాదారులు అయ్యారు. దీంట్లో డబ్బు ఇచ్చిన వాళ్ళెంతో, సేవ చేసేవాళ్ళంతో, సేవ చేసే వాళ్ళంతో, తినేవాళ్ళంత, తినేవాళ్ళంతో చేస్తున్నా నాది అని రొమ్మిస్తుంటే ఆ కార్యక్రమం ఎప్పుడు కూడా పెట్టదు. ఇవి మనవి, మనందరం అన్నీ వచ్చినాయి లేదు చూడండి. కంగారు పడికి వాసు కేజీలు పెరుగుతున్నాం. ఈ లోపల ఇంటికి వేసేస్తారు 5:30కి టీ కొట్టు దగ్గర. ఎందుకు కంగారు? మన వాసు స్వామిని మన శాశ్వత ధర్మకర్త అయిన నూకల రామకృష్ణ గారు సన్మానించారు. వారు కోలి మరి స్వామి ఇప్పుడు శరణం.
ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే. స్వాములు, శివస్వాములు, గోవింద స్వాములు, ఆంజనేయ స్వాములు, శివమాల స్వాములు, సాయిమాల స్వాములు, భక్తులు, భవానీలు అందరూ తృప్తిగా ఆరగించండి. స్వామి స్వామి సార్ నన్ను సేవ చేసుకుంటుంటే ఒకరోజు ప్రసాద్ గురుస్వామి గారు వాసు ఇలా వెళ్ళి అయ్యో అన్నదాన కమిటీలో అక్కడ సేవ చేయి అన్నారు. ఆ భాగ్యం నాకు కల్పించిన ప్రసాద్ గురుస్వామి గారికి అన్నారు నేను రుణపడి ఉంటా.
అసలు మంచినీళ్ళే రాల ఇక్కడ నుంచి, అసలు మంచినీళ్ళే రాల. అవును, అన్ని జరుగుతున్నప్పుడే చూసుకోవాలి స్వామి. అయ్యయ్యయ్యో.
స్వామి కూరలు మారెళ్ళండి, ప్రతి లైను వస్త్రాలే అలా తీసుకెళ్ళకండి, అలాగా అందరికీ అడగండి. గబగబా రెండున్నర రెండు ట్రేలు కూరలు ఒకటేనా? ఒకటి అంటే వాసు చూడు, ఇప్పుడు వచ్చిన లైన్ నిలబెట్టి కూర్చున్న అందరూ కూర్చున్నారు, ఇంకా లైన్ నిలబెట్టి. సాంబార్ మొదటి లైన్ చివరికి వెళ్ళు. ఇంకో బకెట్ ఉందా సాంబార్ చూడు. వస్తా వస్తా. ఎక్కడొచ్చింది సాంబార్ తేడా? రెండు బకెట్లు ఒక లైన్లోనే ఉన్నాయా స్వామి? వాళ్ళు అటువైపుకి వెళ్ళండి రెండో లైన్కి. దా దా ఇట్రా స్వామి, ఇట్రా. ఇటు వెళ్ళు. ఓ బకెట్ ఇటు రండి. మొదటి అప్పారారు లాయర్ అప్పారారు సంతోష్ స్వామి లైన్లో పంపించాలి. మళ్ళీ తేడా వచ్చిందంటే నువ్వు ఈ ముందు వాళ్ళు బాధపడతారు. కొంచెం అది చూసుకోండి వాసు, చూసుకోండి. బాలాజీడు కూర్చుంటాడు, అలాంటి పక్క కూడా అలా ఉంటాడు. అదే అది ఒకసారి చూసుకుని జాగ్రత్తగా వదలండి.
అబ్బాయి ఎంత సాఫ్ట్గా చెబుతున్నాడు.
ఇలా ఏం చెప్పేస్తా, అన్నదాత సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ. దివాకర్ రెడ్డి
అవును సార్, బాగున్నారా స్వామి?
వాసు
చాలా రోజులు చేసి.
సేవ చేసిన వాళ్ళు ఒక లైన్ ఇక్కడ.